హిందూ ధర్మంలో శనిదేవుడు అంటే కేవలం భయపెట్టే దేవుడు కాదు, కర్మ ఫలదాత. మనం చేసే పనులకు తగిన ప్రతిఫలాన్ని ఇచ్చే న్యాయమూర్తి. అలాంటి శనిదేవునికి అత్యంత ప్రీతికరమైన రోజు శని త్రయోదశి. ఈ సందర్భంగా నాగర్ కర్నూల్ జిల్లా బిజినపల్లి మండలం Nandivaddeman గ్రామంలో వెలిసిన శ్రీ సప్త జ్యేష్ఠమాత సమేత శనేశ్వర స్వామి ఆలయంలోని ప్రత్యేకంగా తిల తైల అభిషేకాలతో ఘనంగా పూజలు నిర్వహించుకోవడం జరిగింది. జన్మరాశి గోచరిత ఏలనాటి శని అష్టమ శని దోషాల నివారణకు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని నువ్వుల నూనెతో అభిషేకాలు చేశారు. అనంతరం గోన బుద్ధారెడ్డి కాలం నాటి బ్రహ్మసూత్ర శివలింగానికి రుద్రాభిషేకాలు, నందీశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి ఇష్టమైన నువ్వులు, బెల్లం, జమ్యాకు నల్లని వస్త్రాలతో పూజిస్తే శనిగ్రహ పీడలు తొలగి శుభం కలుగుతుందని ప్రధాన అర్చకులు డాక్టర్ గవమఠం విశ్వనాథ శాస్త్రి తెలిపారు.
అవతల ఆపేసి అవతల ఆపు అవతల ఆపు.
ఆగండి, అభిషేకం టికెట్ వాళ్ళ ఆగండి, అభిషేకం వాళ్ళే అర్చన వాళ్ళందరికీ జరగండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ విజయ ఆరోగ్య ఐశ్వర్య శ్రీ పార్వతీదేవి సమేత నందీశ్వర మహాస్వామి అర్చన పూజ.
క్షీరేణ స్నాపయామి. క్షీరస్నానానంతరం
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
విశ్వేశ్వరాయ.
నమో విచ్చేభ్యో హరికేశేభ్యో నమః
శివాయ.
నమస్తేభ్యాయ కోల్యాయ నమః కార్యాయ.